టైం అయితే 4:30 దాటింది. నేను ఈరోజు పొద్దున్నే లేచి ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా. పూజ చేసుకుందామని తులసి చెట్టు కాడ కూడా దీపం వెలిగించుకున్నా. ఈరోజు కార్తీక మాసం కదా, ఇంకా 365 ఒత్తులు కూడా వెలిగించుకున్నాను అనమాట. ఈరోజు వెలిగిస్తే చాలా మంచిది. ఇంకా మనం రోజంతా ఈ బిజీ లైఫ్లో వెలిగిస్తామో వెలిగియమో తెలియదు కదా, అందుకని ఈరోజు వెలిగిస్తే చాలా మంచిది. 365 ఒత్తులు నేను మా ఆయన వెలిగించినాం. మా ఆయనతో తులసి చెట్టు కాడ వెలిగించిన, నేను గుడిలో పోయి వెలిగించేసి వచ్చిన అనమాట. చాలా బాగా జరిగింది. ఇంకా ఇట్లా శివుని ముందు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది అనమాట. నేనైతే వెలిగించి బిల్వ పత్రాలు కూడా సమర్పించినాను అనమాట. తులసి చెట్టు కాడ పిండి దీపాలు వెలిగించి సూరకాయ దీపం కూడా వెలిగించిన, 365 ఒత్తులు కూడా వెతికించి కొబ్బరికాయ ఇట్లా కొట్టేసిన. 6 లోపల నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా బాగా జరిగింది నా పూజ అయితే.
జై శ్రీరామ్.
అందరు గుళ్ళో వెలిగించేసినారు. నేను కూడా వెలిగించిన. 365 ఒత్తులు, పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు 365 ఒత్తులు వెలిగించిన. నా పూజ అయితే చాలా బాగా జరిగింది. 7 లోపల నా ఇంట్లో పూజ, గుడిలో పూజ అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇలా ఎంతమంది ఇట్లా పూజ పొద్దున్నే కంప్లీట్ చేసినారో కామెంట్ చేయండి. నా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంటికి వచ్చే వరకు 7 అయిందనమాట. గుళ్ళో కూడా చాలా మంది చాలా పూజలు చేసుకుంటున్నారు అనమాట. నా పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయింది. ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.